కాదరే, ఇప్పుడు మనం కొంచెం ఉంటే సేనుకు పోతాం. నీ పెళ్ళాం అంత కొత్త చీర కట్టుకొని అంత ముస్తాబవడం అవసరమా? ఒరే, నీ పెళ్ళాం గింతన తెలివి ఉందే, సేన్ల కలుపు ఈ తీరంగా పడేదే, మనం ముందర ముందర వస్తున్నాం, అది వెనకబడేదే. వెనకబడిందే కాక మన సేను పక్కన ఉంతో మాట్లాడుతుంది, దానికి అవసరమా? తన్నెటోళ్ళకి టాట ఆడుతుంది చూడ్రా అది.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
చూడబా, నీ పెళ్ళాం కోసం అని లక్ష రూపాయలు పెట్టి బాత్రూమ్ కట్టిస్తే అది బాత్రూంలో ఉన్నట్టు బయటకు పోతుంది. దానికి ఎంత ముందు చూసువే.
దీని అమ్మ ఇది బాత్రూమ్ పెట్టుకొని బాత్రూమ్ పెట్టుకొని బయట పోతావా నువ్వు? బయట పోతావా? ఎవరు పెట్టుకున్నావా?
నీ ఇల్లు అంగనోట్ల నా మనసు అడుగయ్యా. పిల్ల ఏం తప్పు చేసేదని కొడుతున్నావు? పిల్ల బాత్రూంలో దొడ్డుకు పోతే గుంత నిండుతుందని బయటకు పోతుంది, దానికల్లా కొడతావా నీ అనుమానం నా వట్ట?